డెలివరీ అయిన గేదెలు ఇక్కడ పాలు చూసుకోవచ్చా? రెండు పూటలు ఇక్కడ
5 రోజులు ఇక్కడ ఉన్న ఇబ్బంది ఏమీ లేదండి.
ఇప్పుడు 90,000 ఎన్ని పాలు ఇస్తుంది అని అందాదా?
90,000ది 5 5 10 లీటర్ల పాలు అవుద్దండి.
10 లీటర్ పాలు అవుతుంది. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ వెంకటరమణ గారి డైరీ ఫామ్లో ఉన్నామండి. ఇక్కడైతే ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, ఏంటి అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తేనా?
నమస్తే అండి.
ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ ఒకసారి మరి చెప్పరా రైతులకి?
మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అండి. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం. మా షెడ్డు వెంకటేశ్వర dairyfarm. నా పేరు వెంకటరమణ. నేను తీసుకొచ్చిన గేదెలు A1 quality pure Murrah గేదెలు ఉంటాయండి. పాలు విషయానికి వచ్చి రోజు మీద 14 లీటర్లు కానిచ్చి 18 లీటర్ల పాలు ఇచ్చే రకం ఉంటాయండి నా దగ్గర ఎప్పుడు కూడా. 20 రోజులు పూచి మీద ఇస్తానండి నేను. మై వచ్చినా, గుడ్ల మై వచ్చినా, రొమ్ము ప్రాబ్లం వచ్చినా, ఏది వచ్చినా సరే నేను రిటర్న్ తీసుకుని గేదె గేదెని మీకు ఇస్తానండి. ఈ గేదె వచ్చేసి సెకండ్ లాక్ వేసండి.
అన్న
ఇది రెండో ఈత అండి.
రెండో ఈతలో ఉంది.
పాలు కెపాసిటీ వచ్చి మామూలుగా రోజు మీద 15 లీటర్లు పాలు అవుద్దండి.
ఓకే అన్న, ఇప్పుడు ఎన్ని రోజులు టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి? ఇది వారం రోజులు టైం ఉంది.
ఇంకా వారం రోజులు టైం ఉందండి. అవునండి,
ఓకే, 15 లీటర్ పాల కెపాసిటీ.
15 లీటర్ల పాలు కెపాసిటీ అండి. ఏ తేడా పోడా వచ్చినా నాది ఆమె
ఓకే, ఇదే. ఓకే, గ్యారంటీ ఇస్తారన్న మరి ఇంటికి వెళ్ళాక కూడా?
ఫుల్గా ఇంటికెళ్ళాక 20 రోజులు రాక గ్యారంటీ అండి.
ఓకే, ఇదేనా?
ఇది వచ్చేసి 14 లీటర్లు అవుద్దండి.
14 లీటర్ అవుతుంది. ఎన్ని రోజులు టైం ఉందని ఇంకా ఇది?
ఇది ఇంకా 12 రోజులు టైం ఉందండి దీనికి.
12 రోజులు టైం ఉంది.
అవునండి.
చూసుకోవచ్చు, మనకైతే క్వాలిటీని బట్టి క్వాలిటీ చూసుకోవచ్చు.
అదిగో క్వాలిటీ బుర్రలు చూడండి, నెంబర్ 1 ప్యూర్ క్వాలిటీలు,
అవును, ఓకే ఓకే.
ప్యూర్ క్వాలిటీలు అండి.
ఇదేనా?
ఇది ఇంకా 20 రోజులు టైం ఉందండి దీనికి.
ఇంకా 20 రోజులు టైం ఉంది. సైజు బాగుంది, మంచి పెద్ద సైజు.
యమా సైజ్ అండి, ఇది పెద్ద సైజ్ అండి.
ఇది పెద్ద సైజు బఫెలో.
ఇది మామూలుగా 8 8 16 లీటర్ల పాలు అవుద్దండి.
16 లీటర్ల పాలు.
ఇది తయారైతే మామూలుగా ఈ లూజ్ అంతా కూడా చెయ్యాలండి. ఇది
ఓకే ఓకే, 16 లీటర్లు సైజు, పెద్ద సైజు ఇది బర్రె.
యమా సైజ్ అండి. అవునండి. ఆ బుర్ర కూడా చూడండి, బుర్ర
అన్నా ఇదే బుర్ర కూడా చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ గలది బ్రీడ్, మంచి బ్రీడ్.
నెంబర్ 1 క్వాలిటీ బ్రీడ్ అండి.
ఓకే,
ఈ లైన్ చూడండి, కింద లైన్ చూడండి.
అవును.
ఇది 16 లీటర్ల పాలు అవుద్దండి.
ఓకే, 16 లీటర్ల పాల కెపాసిటీ.
16 లీటర్ల పాలు అవుద్దండి.
ఎన్ని రోజులు అన్న, ఇంకెన్ని రోజులు టైం ఉందన్న డెలివరీ అవ్వడానికి? ఇది
ఇది ఒక 10 రోజులు టైం ఉందండి. ఇది 10 రోజులు టైం ఉందండి.
10 రోజులు టైం ఉంది.
యమా సైజు
ఓకే, సైజు బాగుంది. 16 లీటర్ల పాలు అయితే అవుతుంది.
16 లీటర్లు దానాలు వేసుకుంటే 16 లీటర్ల పాలు అనుమానం లేకుండా అవుద్దండి.
ఓకే, ఇప్పుడు ఇంకెన్ని రోజులు టైం ఉందన్న? ఇంకా అది వారం ఉందా?
దీనికి వారం రోజులు టైం ఉందండి.
వారం రోజులు టైం ఉంది.
వారం రోజులు టైం ఉందండి.
ఓకే ఓకే, చూసుకోవచ్చు, మనకి బఫెలో చూసుకోవచ్చు.
ఈ బుర్ర కూడా చూడండి,
హైట్ సైజు బాగున్నాయండి, అన్నీ కూడా హెవీ సైజు.
అది ఇదిగా ఇది కూడా చూడండి.
ఇది కూడా అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు.
చా చా
దీని రొమ్ములు చూసుకోవచ్చు, సమానంగా ఉన్నాయండి. దీని అడ్డర్ నాలుగు రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయి మీకు చూసుకోవచ్చు. వాటి మధ్య గ్యాప్స్ చూసుకోవచ్చు.
ప్యూర్ క్వాలిటీ అండి.
రింగ్ కూడా చూసుకోవచ్చు మీరు, చిన్న రింగు.
చా
చాలా చిన్న రింగ్.
ఇదిగోండి ప్యూర్ క్వాలిటీ రూపాకాసు రింగ్ అంటే ఇదేనండి.
ఓకే ఓకే
ఇదిగోండి ఇదిగోండి, ఏళ్ళు దూరదు. రూపాకాసు రింగ్ అంటే ఇదేనండి.
ఓకే
అదండి.
ఓకే అన్న, మామూలుగా ఇది పాలు ఎంత ఇస్తుంది ఇప్పుడు డెలివరీ అయితే ఇది?
9 9 18 లీటర్ల పాలు అవుద్దండి.
ఓకే, చూసుకోవచ్చు దీని అడ్డర్ క్వాలిటీ.
కింద లైన్ చూడండి,
అవును
ఆ క్వాలిటీ చూడండి.
అవును,
అలాగే వెళ్ళకూడరా. ఇంకా ఇది ఏంటాకే ఇంకా వారం రోజులు టైం ఉందండి.
వారం రోజులు టైం ఉంది.
వారం రోజులు టైం ఉందండి. ఆ క్వాలిటీ చూడండి.
ఓకే, దారాలు కొమ్ములు చూసి క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, మంచి క్వాలిటీ.
అదండి నెంబర్ 1 ప్యూర్ murra.
ఓకే ఓకే అన్న, ఇదేనా?
ఇది 9 9 18 లీటర్ల పాలు అవుద్దండి. ఇది
ఇది కూడా మనకి 9-9 చెప్తున్నారు. సైజ్ చూసుకోండి, హెవీ సైజులు, సైజు మాత్రం పెద్ద సైజులు బర్రెలు ఇవన్నీ కూడా.
సైజు యమా సైజు అండి.
అన్న, ఇది ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా?
ఇది ఇంకా ఒక 6 రోజులు 7 రోజులు టైం ఉందండి. ఇది
ఓకే, 6 రోజులు 7 రోజులు టైం ఉంది. ఇది కూడా 9-9 లీటర్ పాలు అయితే అనేది చెప్తున్నారు.
అవుద్దండి.
ఎన్నో అయితే ఉంటుందన్న అది కూడా?
ఇది రెండో ఈత అండి, రెండో ఈత అండి.
రెండో అయితే. ఓకే, రెండో అయితే గేదె చూసుకోవచ్చు. రేట్లు కూడా అడుగుదాం, దీని గురించి ఒకసారి చెప్పండి అన్న.
ఇదైతే మామూలుగా పూటకు వచ్చి 10 లీటర్ల పాలు అవుద్దండి.
10 లీటర్ పాలు.
పూటకు 10 లీటర్లు అవుద్దండి.
ఓకే
రోజు మీద 20 లీటర్లు అవుద్దండి.
ఓకే, ఎన్ని రోజులు అయితే టైం ఉందనేది డెలివరీ అవ్వడానికి? ఇంకా
ఇది డెలివరీ అవటానికి ఇంకా 10 రోజులు టైం ఉందండి.
10 రోజులు టైం ఉంది.
10 రోజులు టైం ఉందండి.
ఓకే, అన్నీ కూడా ఇప్పుడు క్వాలిటీ గల బఫెలోస్ అన్నీ కూడా చెప్పారు కదా అన్న. దానా డెలివరీ అయిన తర్వాత ఏం వేసుకోవాలి రైతులు పాలు పెరగడానికి?
పాలు పెరగటానికి దానా వేసుకోవడానికంటే మేము అమ్ముకుండు వ్యాపారస్తులం కాబట్టి కాస్ట్లీ దానా వాడమండి.
ఓకే
dairyfarm పెట్టుకున్న వాళ్ళు కాస్ట్లీ దానా తెచ్చి వేసుకుంటారండి వాళ్ళు. మేమేముందంటే పచ్చజొన్నలో కోటా రైసు 3 రోజులు వేస్తామండి.
ఓకే
ఈనేక 3 రోజులు వేస్తామండి అది. ఎందుకంటే కడుపులో ఉన్న కుళ్ళు గట్ట ఏమన్నా ఉంటే పోటాకండి.
ఓకే
ఆ విధానంగా వేసి మామూలుగా ఇది చేస్తామండి. రైతులైతే ఏముందంటే పత్తి చెక్క అని, మినర్ మిశ్రీ అని ఇవన్నీ వాడుకుంటారండి రైతులు, పాలు కావాల్సి వచ్చి. మరి ఇంత కాస్ట్లీ దానాలు తెచ్చి మనం పెట్టి వ్యాపారం చేయలేం కదండి.
అవునవునవును.
అదండి, నా దగ్గర ఎప్పుడు కూడా గేదెలు అందుబాటులో ఉంటాయి. మీరు ఎవరో వచ్చినా నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది. మీరు బయలుదేరే ముందు ఫోన్ చేయండి. రాజమండ్రి వచ్చాక మళ్ళీ కాల్ చేస్తే నేను మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాను. మన రూమ్ అది కూడా ఎవరిబుల్గా ఉందండి. 8, 10 గేదెలు కొనుక్కున్న వాళ్ళకి బండి ఫ్రీ అండి.
ఓకే
2 గేదెలు 3 గేదెలు కొనుక్కున్న వాళ్ళకి డీజిల్ కొట్టించుకుంటే సరిపోద్దండి. అదే దానాల విషయంలోకి వస్తే పత్తి చెక్క, మొక్కజొన్న పొట్టు, గోధుమ తవుడు, మినప్పొట్టు 4 రకాలు, 4 అర కేజీలు, 2 కేజీలన్నర పొద్దున్న, 2 కేజీలన్నర సాయంకాలం వేసుకుంటే మీరు అనుకున్న పాలు పిండుతాయండి.
అన్న, మీరు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది మీకు?
నాకు 43 సంవత్సరాల బట్టి నుంచి ఎక్స్పీరియన్స్ ఉందండి ఈ వ్యాపారంలో.
ఓకే, 43 సంవత్సరాలు.
43 సంవత్సరాల బట్టి నుంచి నేను 17 ఏళ్ళు 18వ సంవత్సరం కానీ వ్యాపారంలో దిగాను.
ఓకే
ఇప్పుడు 60 సంవత్సరాలండి నాకు.
ఓకే,
43 సంవత్సరాల బట్టి నుంచి నాకు ఎక్స్పీరియన్స్.
అప్పుడు రేట్ ఎంత ఉంది గేదెల రేట్ ఎంత?
అప్పుడు రేట్ ఎంత ఉందండి? మామూలుగానే 7,000, 6,000, 5,000, 4,000 కానించి 6,500 దాకా ఉందండి రేటు అప్పుడు.
అప్పుడు గేదె రేటు.
అప్పట్లో
ఓకే. అప్పటి నుంచి కూడా మనం ఈ రంగంలో సేల్స్ చేస్తూనే ఉన్నారు.
43 సంవత్సరాలండి ఇప్పుడు నేను వ్యాపారంలో దిగి.
ఓకే. అప్పుడు పాల రేట్ ఎంత ఉండేనా అప్పుడు మీరు ఉన్నప్పుడు?
అప్పుడు ఎంతండి, రూపాయిన్నర, రూపాయి, 2 రూపాయలు మించాలేదు రేటు అప్పుడు.
ఓకే. లేదు లీటర్ వచ్చేసి. ఓకే
మా తాత ముత్తాతల కానించి కూడా మాకు ఇదే బిజినెస్ అండి.
ఓకే ఓకే అన్న, ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే ఎంత ఉంది, ఎంత నుంచి ఎంత ఉన్నాయి రైతులకు మీరు
మన దగ్గర రేట్ల విషయానికి వస్తే 90,000 కానించి 1,50,000 దాకా ఉన్నాయండి.
అన్న? ఓకే, 90,000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ 1,50,000 వరకు ఉన్నాయి.
1,50,000 దాకా ఉన్నాయండి.
ఓకే. ఇప్పుడు 90,000ది ఎన్ని పాలు ఇస్తుంది అని అందాదా?
90,000ది 5 5 10 లీటర్ల పాలు అవుద్దండి.
10 లీటర్ పాలు అవుతుంది. ఓకే
1,50,000 1,60,000 8 లీటర్లు అంటే రోజు మీద 16 లీటర్లు కానిచ్చి 20 లీటర్లు పాలు ఇచ్చేదాకా ఉన్నాయండి.
ఓకే ఓకే
మా దగ్గర ఎప్పుడు కూడా నెంబర్ 1 క్వాలిటీ గల ప్యూర్ murra గేదెలు ఉంటాయండి.
ఓకే. రైతులకి మీరిచ్చే గ్యారంటీ ఇది మన ఫామ్లో కొనుగోలు చేసిన రైతులకి?
మన ఫామ్లో కొనుగోలు చేసిన రైతులకి గేది ఇంటికి వెళ్ళాక ఈనేక 20 రోజులు రాక నేను గ్యారంటీ ఇస్తాను.
ఓకే.
ఒకవేళ గేదె అనుకున్న పాలు ఇవ్వకపోతే అంటే ఒక 8 లీటర్లు లెక్కేసుకున్నాం అనుకోండి, ఒక 7 ఇచ్చింది అనుకోండి ఉంచుకోవచ్చు, తప్పులేదు.
ఓకే
అదే ఒక 5 4 ఇచ్చింది అనుకోండి, నాకు ఏది నాకు అప్పచెప్పేసి వేరే గేదెని తీసుకుని వెళ్ళొచ్చండి.
ఓకే. ఆ హామీ మాత్రం మన తరపు మీ ఫామ్ తరపున అయితే.
నేను రిసిప్ట్ ఇస్తానండి.
ఓకే
మా ఫామ్ తరపున రిసిప్ట్ ఇస్తానండి నేను.
ఓకే. డెలివరీ అయిన గేదెలు ఇక్కడ పాలు చూసుకోవచ్చా 2 పూటలు ఇక్కడ?
5 రోజులు ఇక్కడ ఉన్న ఇబ్బంది ఏమీ లేదండి.
ఓకే.
రూమ్ కూడా ఎవరబుల్గా ఉందండి, ఇబ్బంది ఏమీ లేదండి వాళ్ళకి.
ఓకే. 5 రోజులు కూడా ఇక్కడ ఉండి పాలు చెక్ చేసుకొని అన్నీ బేరం మాట్లాడుకొని తీసుకొచ్చాను అన్న చెప్తున్నాడు. అన్న రేట్లు అయితే ఫిక్స్ ఏముందా, మనం మాట్లాడుకోవచ్చా? రేట్లు అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు అండి, ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవచ్చు.
ఓకే, రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు. వీడియో పైన నెంబర్ పెడుతున్నాను అన్నది అయితే ఒకసారి అయితే అన్న ఒకసారి అడ్రస్ మరొకసారి చెప్పండి రైతులకి.
మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అండి. అంటే ఇప్పుడు కాకినాడ జిల్లా అయింది. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం మాది. హైవేలో అండి, వెంకటేశ్వర dairyfarm. నా పేరు వెంకటరమణ. గూగుల్లో కొట్టినా సరే మా dairyfarm పేరు వస్తుందండి, వెంకటేశ్వర dairyfarm. నా పేరు వెంకటరమణ. ప్యూర్ murra గేదెలు ఎప్పుడు కూడా అందుబాటులో అతి తక్కువ ధరలో ఉంటాయండి. ఇప్పుడు గేదెల రేట్లు కూడా తగ్గాయండి. రైతు సోదరులందరూ తెలుసుకోవాల్సింది, మీరు కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలండి. మా ఫామ్కి డైరెక్ట్గా రండి. డైరెక్ట్గా వచ్చి 4-5 పూట్ల పాలు మీరు చూసుకుని మీకు అనుకూలంగా నచ్చిందంటేనే తీసుకుని వెళ్ళండి, ఇబ్బంది ఏమీ లేదండి. 8-10 గేదెలు కొనుక్కున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. 2 గేదెలు 3 గేదెలు కొనుక్కున్న వాళ్ళు డీజిల్ కొట్టించుకుంటే బండి పంపిస్తానండి. మా షెడ్ వచ్చేసి హైవేలండి. రైతు సోదరులకి అందరికీ నమస్తే అండి.
ఓకేనా, thank you very much అన్న. చూసుకోవచ్చు, ప్రజెంట్ అయితే మనం ఇక్కడ వెంకటేశ్వర డైరీ ఫామ్లో ఉన్నాం. మొత్తం కూడా బ్రీడ్ గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. పాల కెపాసిటీ వచ్చేసి అయితే రోజు మీద వచ్చేసి 12-18 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు కూడా ఉంటాయని చెప్పారు. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, చూసుకోవాలి. చూసుకున్న తర్వాతనే మీరు మాట్లాడుకోవాలి. 90,000 నుంచి అయితే 1,50,000 వరకు ఉన్నాయి రేట్లు ఉన్నాయి. వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.